వందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనము. యోబు గ్రంథం ఏడవ అధ్యాయ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకుము. ప్రభుకు మహిమ కలుగును గాక. ప్రతి ఒక్కరూ దేవుడు గద్దిస్తున్నప్పుడు విసుగు చెందుతారు. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు అని మనకు లేఖనము చాలా స్పష్టముగా తెలియచేస్తూ ఉంటున్నది. తన తండ్రి కుమారుని శిక్షించడం ద్వారా తన కుమారునికి భవిష్యత్తులో మంచి జీవితము మరి సాధనము చేయబడుతుంది. తండ్రి గద్దించకపోతే కుమారుడు తన ఇష్టము వచ్చినట్లు మరి జీవించగలడు. భయం అనేటువంటిది పిల్ల తండ్రి ప్రేమించినటువంటి ఒక కుమారుడు తన యొక్క కుమారుడు సరైనటువంటి యొక్క మార్గంలో నడవాలని, మంచి పేరు తేవాలని, తేవడమే కాకోకుండా పిల్లవాడు కూడా భవిష్యత్తులో మంచి పేరు, ఒక ఉన్నతమైనటువంటి ఒక స్థితిలోనికి రావాలి అని మరి తండ్రి కోరుకుంటాడు. తండ్రి పిల్లలను ప్రేమిస్తున్నాడు అనంటే తన యొక్క క్రియల ద్వారా బిడ్డను ఏ విధముగా ప్రేమిస్తున్నాడో తెలుసుకోవచ్చు. కొంతమంది పిల్లలము ప్రేమిస్తున్నామని చెప్పి పిల్లలు కంటి ఎదుటనే ఎట్లా తిరిగినను కూడా చూస్తూ ఊరుకుంటారు. అది ప్రేమించటము కాదు. బిడ్డలను బిడ్డలను ఆ వ్యక్తి ప్రేమిస్తున్నాడు అనంటే పిల్లలను ఒక క్రమశిక్షణలో పెట్టాలి. ప్రేమించేటువంటి యొక్క తండ్రి వారిని గద్దించాలి. వారిని సరైనటువంటి యొక్క మార్గము లోనికి నడిపించటానికి వారిని అన్ని విధాలుగా వారికి మనము నేర్పించాలి. అదేవిధంగా మన పరలోకపు యొక్క ప్రభువు తండ్రి కూడా మనము సరైనటువంటి యొక్క మార్గంలో ఉండులాగున ఈ లోకంలో మనం ఎట్లా జీవించటము నేర్చుకోవాలనో, ఎట్లా మనము భయభక్తులు కలిగి ఉండాలనో ప్రభువైన యేసుక్రీస్తు వారు మనము అనుకోని విధానముగా మనము మార్గము తప్పిపోతూ ఉంటే, ఏదన్నా మనకు తెలియనటువంటి ఒక విధానంలో తప్పు చేస్తుంటే ఆయన మనలను గద్దిస్తూ మనతో మాట్లాడుతూ మనకు నేర్పిస్తూ ఉంటున్నాడు. గద్దించు మనుష్యుడు ధన్యుడు. కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను ఎవరిను కూడా తృణీకరించవద్దు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో తెలియపరుస్తా ఉన్నాడు. యోబు లాంటి యొక్క భక్తుడు, నీతిపరుడు, యోబుకు వచ్చినటువంటి యొక్క కష్టము, యోబుకు వచ్చినటువంటి యొక్క నష్టము, తన యొక్క ఏడుగురు కుమారులను, ముగ్గురు కుమార్తెలను కోల్పోయాడు. తన ఆస్తిపాస్తిని సమస్తమును కోల్పోయాడు. తన ఇంట్లో పనివారు ఎవరును కూడా లేరు, ఒంటరివాడు అయిపోయాడు. చివరికి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఆయనకు శరీరములో ఆరోగ్యము లేదు. భయంకరమైన రోగము చేత ఆయన బూడిదలో కూర్చున్నటువంటి వాడుగా మనము బైబిల్లో చూస్తాం. ఆ విధంగా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ మనము చూ చూస్తూ ఉన్నట్లయితే ఆ తేమానీయుడైనటువంటి యొక్క ఎలిఫజు మరి అక్కడ ఆ తెలియపరుస్తూ ఈ యొక్క యోబు యథార్థవంతుడైనటువంటిది వారికి తెలియకపోగా యోబును ఆదరించే బదులు ఆయనను ఎన్నో విధాలుగా మరి మాటల ద్వారా ఆయనకు నొప్పి కలిగిస్తూ ఉంటున్నారు, బాధ కలిగిస్తూ ఉంటున్నారు. తన యొక్క ఫ్రెండ్స్ వచ్చి ఆస్తిపాస్తులపై చివరికి సంతానము, తన యొక్క పిల్లలు కూడా కోల్పోయిరి. నీవు ఏ తప్పు చేయకపోయినట్లయితే ఇవన్నీ కూడా నీకు ఎట్లా సంభవిస్తాయి అని వారు బలహీనులను బలపరచకపోగా ఇంకా వారు ఏం చేస్తా ఉన్నారు? అధైర్యముగా ఉన్నటువంటి వారిని ఇంకా వారిని వారి యొక్క మాటల ద్వారా ఎన్నో విధాలుగా నొప్పి కలిగిస్తూ ఉంటున్నారు. అయినను కూడా యోబు విషయంలోనికి వస్తే ఆదరించేవారు లేక ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి యొక్క సమయంలో తన యొక్క ఫ్రెండ్షిప్ కూడా ఆదరించే మాటలు వారి నోట రాకపోగా ఎన్నో విధాలుగా ఆయన మరి వారి మాటలు కూడా మరి పెడచెవిన పెడుతూ ఏ యొక్క దేవుడు నాకు అన్యాయము చేసెను అనేటువంటి యొక్క మాట కూడా ఆయనకు మరి రావట్లేదు. ప్రియమనే వారలారా, ఇక్కడ మనము చూస్తున్నట్లయితే దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు, ఆయన గద్దింపునకు లోబడివాడు జ్ఞానవంతుడు. ఎందుకు గద్దిస్తాడు? ఊరికనే గద్దించడు ఆయన, ఏ కారణం లేనిది గద్దించడు. అయితే లోకములో ఉన్నటువంటి వారిని, ప్రభుని ఎరగని వారిని ఆయన గద్దించడు. కానీ ప్రభుని ఎరిగినటువంటి వారిని, తన పిల్లలమైన తన పిల్లలమైనటువంటి యొక్క మనలను ఆయన తన యొక్క పిల్లలుగా చూస్తున్నాడు గనుక, మనలను ప్రేమిస్తున్నాడు గనుక, మనలను సరైనటువంటి యొక్క మార్గంలో నడిపించటానికి ఆయన మనలను అప్పుడప్పుడు గద్దిస్తాడు. మనం ఎక్కడైనా కూడా పొరపాట్లు చేస్తే ఆయనకు రహస్యమైనటువంటిది ఏది కూడా ఆయనకు మరుగు చేయబడదు. సమస్తమును ఆయన చూస్తూ ఉన్నటువంటి యొక్క దేవుడు ఎక్కడైతే పొరపాటున మనము త్రోవ తప్పి పోతూ ఉన్నామో, త్రోవ తప్పి పోతున్నటువంటి యొక్క తన బిడలను గద్దించి ఆయన తన యొక్క ఆధీనంలో చేసుకుంటాడు. తన యొక్క స్వరూపంలోనికి మనము రావాలని ఆ యొక్క సర్వశక్తుడగు దేవుడు మనలను అప్పుడప్పుడు శిక్షిస్తాడు, అప్పుడప్పుడు మనలను గద్దిస్తూ ఉంటున్నాడు. ఆ గద్దింపునకు, ఆ శిక్షకు మనం లోబడినట్లయితే ఎవరైనాను కూడా ధన్యులే. ఆ విధంగా ప్రభు మనకు సహాయము చేయును గాక. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, అన్ని విధాలుగా మరి ప్రోత్సాహకరమైనటువంటి యొక్క ఈ నిత్య జీవపు మాటలు ప్రతి ఒక్కరు వినాలని, విని ప్రభుయేసు క్రీస్తు వారిని తెలుసుకోవాలని ఎంతో ఆశ కలిగి మేము ఉంటా ఉన్నాం. ఎంతోమందిని ప్రభులోనికి నడిపించాలని, ఈ మాయలోకములో తాత్కాలికమైనటువంటి యొక్క జీవితములు జీవిస్తూ ప్రా మరి లోకమంతయు సంపాదించుకొని ప్రాణము పోగొట్టుకుంటే రేపు నిత్య జీవమును మరి కోల్పోతారనేటువంటి యొక్క బాధ చేత ప్రతి ఒక్కరికి కూడా ప్రభుయేసుక్రీస్తు వారి యొక్క శుభవార్తను ప్రచురపరుస్తూ ఉంటున్నాము. మరి దేవుని యొక్క పనిలో ఏదో ఒక మరి మార్గము గుండా మరి దేవుని యొక్క శుభవార్త ప్రకటించాలనేటువంటిదే మా యొక్క ఆశ ఉంటున్నది కనుక ప్రతి ఒక్కరును కూడా నిజమైనటువంటి యొక్క దేవుణ్ణి గుర్తించాలని, ఆయన ఎవరో మీరందరిని కూడా లోతుగా పరిశీలించి పరీక్షించి ప్రభుయేసుక్రీస్తు వారిని మీరు ఆయనను పరిశీలనగా మరి గుర్తించాలని పరీక్ష చేసి మీకు అందరికీ కూడా కోరుకుంటూ ఉంటున్నాము. అన్ని విధాలుగా ప్రభు మీకు ఆ తోడుగా ఉండి ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి మీరు తెలుసుకొనుటకు ఆయన పరలోకపు యొక్క జ్ఞానము మీకు అందరికీ కూడా అనుగ్రహించినట్లు ప్రభు మీకు అందరికీ సహాయము చేయునుగాక. రండి, ప్రార్థన చేసుకుంటాము. ప్రేమ నమ్మదగిన నా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడ జీవంగల ప్రభువా, నీ ప్రశస్తమైన ఉన్నతమైన నామమును బట్టి నీకు స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉంటున్నాము. మారని మార్పు చెందని నా దేవాని స్తోత్రాలు. ఇంతవరకు ఈ కొద్ది మాటలు ప్రభు దీవించి ఆశీర్వాదించి బలపరచుము, స్థిరపరచుము, సిద్ధపరచుము. నీ అడుగుజాడల్లో నడువుటకు ప్రభు మాకు నేర్పించుము. దేవుడు గద్దించు మనష్యుడు ధన్యుడు. సర్వశక్తుడు దేవుని యొక్క శిక్షను తృణీకరింపవద్దు అని ప్రభ మీరు చాలా స్పష్టముగా ప్రభ తెలియపరుస్తూ ఉంటున్నావు. మమ్మలను ప్రభ ధైర్యపరచుము. ఏ ఏ విషయంలో మేము తప్పిపోయామో, తప్పిపోతూ ఉంటున్నామో మాకు నాయన మీరు చూపించుము, నేర్పించుము. సరైనటువంటి యొక్క క్రమమైన మార్గము మేము నాయన మేము కనుగొనుటకు సహాయము చేయండి. లైవ్ ద్వారా వీక్షిస్తున్న నీ ప్రియా బిడ్డలను ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వాదించుము. వారి వారి యొక్క అవసరతలను తీర్చుము. మీ చిత్తమైతే మరొకసారి ప్రభు లైవ్ ద్వారా నాయన శుభవార్తను ప్రకటించుటకు నాయన బలపరిచి స్థిరపరిచి సిద్ధపరచమని మాకిచ్చిన ఈ కొద్దిపాటి సమయంను బట్టి నీ వందనములు చెల్లిస్తూ మా ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుచుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. ప్రభు చిత్తమైతే మరొకసారి మనము కలుసుకుంటాము.